బెంగళూరులోని శ్రీ గోవర్ధనగిరి క్షేత్రం మధురా నగరంలో ఒకప్పుడు ప్రకృతి వైపరీత్యం వచ్చి మధురా నగరాన్ని వరదలు, వానలు, తుఫాన్లు ముంచెత్తినప్పుడు ఆ నగరంలో ఉన్న పశుపక్షాదులు, ఆవులు మరియు మనుషులు కూడా తల్లడిల్లిపోయారు. అప్పుడు చిన్ని కృష్ణుడు ఒక గిరిని, గోవర్ధన గిరిని, ఒక కొండని పైకెత్తి చిటికెన వేలుతో పైకెత్తాడు. అప్పుడు ఆ మధురా నగర్లోని మొత్తం జంతుజాలాలు, మనుషులు, గోవులు అన్నీ కూడా అక్కడ రక్షణ పొందాయి. ఇది మనకు పురాణాల్లో ఇతిహాసాలుగా చెప్తూ ఉంటారు. అటువంటి గోవర్ధనగిరి క్షేత్ర దర్శనం ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. బెంగళూరులో ఒక పెద్ద కొండని తొలిచి లోపల అనేక విగ్రహాలను, రాతి విగ్రహాలను చెక్కి చాలా అందంగా చూడటానికి మనసుకు హత్తుకుపోయేంత అందంగా, చాలా ఆకర్షణీయంగా కృష్ణుని విగ్రహాలు, కృష్ణుని చరిత్ర తెలిపే ఇతర విగ్రహాలు ఇక్కడ గోడల మీద, కొండ గోడల మీద చెక్కబడ్డాయి. లోపల మార్గం అంతా కూడా రాళ్ళు, చిన్న చిన్ని రాతి మెట్లు ఉంటాయి. చాలా పెద్ద క్షేత్రం. అలా గోడల మీద ఉన్న విగ్రహాలన్నీ మనం ఆ అప్పట్లో చెక్కిన ఆ కుడ్య చిత్రాలు, గోడల మీద చెక్కిన చిత్రాలన్నీ, కృష్ణుని యొక్క లీలలన్నీ మనం చూసుకుంటూ మధ్యలో కంటా వెళ్ళిన తర్వాత మధ్యలో ఈ కొండ పర్వతం గోవర్ధనగిరి మధ్యలో శ్రీకృష్ణుని విగ్రహం ఉంటుంది.
ఆ చిన్ని కృష్ణుడు చిటికిన వేలుతో గోవర్ధనగిరిని ఎత్తుతున్న సన్నివేశాన్ని మనం చూడొచ్చు. చిన్ని కృష్ణుడు చిటికిన వేలుతో గోవర్ధనగిరిని ఎత్తిన సన్నివేశం ఈ కొండకి మధ్యలో ఉంటుంది, ఈ పర్వతం మధ్యలో ఉంటుంది. ప్రతిరోజు వందలాది భక్తులు ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటూ ఉంటారు. మనం ఎన్నో రకాల మందిరాలు, గుళ్ళు తరచుగా చూస్తూ ఉంటాం. కానీ ఇలాంటి గోవర్ధన క్షేత్రం మనకి మధురలో కనబడుతుంది. తర్వాత నేను బెంగళూరులో మాత్రమే చూశాను. చాలా ప్రశాంతంగా మంచి వాతావరణంతో ఆధ్యాత్మిక భావంతో ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూజారులు భక్తుల మనోభావాల అను అనుకూలంగా పూజా ద్రవ్యాలను నిత్యం కైంకర్యం చేస్తూ ఉంటారు. ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ చాలామంది కూర్చుని ధ్యానం కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ రాతి గోడల మీద చెక్కిన శిల్పాలు చూస్తుంటే అసలు శిల్పుల నైపుణ్యం ఎంత గొప్పగా ఉందో మనకు బాగా తెలుస్తుంది. ఈ రోజుల్లో ఇలాంటి శిల్పకళ చాలా అరుదుగా కనపడుతుంది మనకి. ప్రస్తుతం బెంగళూరు గోవర్ధన క్షేత్రంలో మనం ఇలాంటి శిల్పకళను చూడొచ్చు. రాతి గోడలు, రాతి మెట్లు, రాతి గుహ, గుహ మధ్యలో చిన్ని కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తున్న అద్భుత దృశ్యం. గోవర్ధనగిరిని చిటికిన వేలుతో పైకి ఎత్తుతున్న దృశ్యం ఇప్పుడు మీరు చూస్తున్నారు. బాలకృష్ణుడిగా, చిన్ని కృష్ణుడిగా ఉన్నప్పుడు ఈ సన్నివేశం జరిగింది. ఈ గుడి బయటకు వస్తుంటే ఈ పర్వతం లోపలే గోశాల కూడా ఉంది. అక్కడ కొన్ని గోమాతలు అక్కడ ఉన్నాయి. గోశాల కూడా ఈ పర్వతం మధ్యలోనే నిర్మించారు. బెంగుళూరులోని గోవర్ధనగిరి శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన సన్నివేశం చూపించే గోవర్ధన క్షేత్రం బెంగుళూరు.